Hello all, welcome to my channel అమ్మగా నా ముచ్చట్లు. సో మా బాబు birthday వ్లాగ్ అండి. ఇంకా పొద్దున్నే లేచి వాళ్ళ అన్నయ్యని హగ్ చేసుకొని విషెస్ చెప్తుంది, ప్రేమ కారిపోతుంది. సో ఇంకా అలా రెడీ అయిపోయి అందరము టెంపుల్కి అయితే బయలుదేరాము. అసలు ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు, అలా అని మళ్ళీ ఇద్దరు సపరేట్గా అయితే ఉండరు, అతుక్కొని ఉంటారనమాట. ఒక 5 మినిట్స్ కనిపించకపోయినా వెతుక్కుంటారు. అండ్ మా పాప ఎక్కడెక్కడో విషయాలన్నీ గుర్తు చేసుకొని మరీ ముచ్చట్లు పెడుతూ ఉంది, నాన్ స్టాప్ రేడియో అనమాట. సో అలా దాని ముద్దు ముద్దు మాటలు వింటూ మేమైతే ఇంకా మెల్లగా టెంపుల్కి రీచ్ అయిపోయామండి. ఇది కొంచెం ఊరికి దూరంగా ఉన్నాయన్నమాట, Saraswati Mata temple and Shivan temple అనమాట. సో అలా మంచిగా ప్రశాంతంగా దర్శనం చేసుకుని మంచిగా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాము. అసలు రష్ లేదండి, మా ఫ్యామిలీ అండ్ ఇంకొక ఫ్యామిలీ వచ్చారు అంతే, ఇంకా ఇద్దరమే ఉండే. అండ్ పిల్లలు కూడా లైక్ చాలాసేపు స్పెండ్ చేశారు. అండ్ మంచిగా గాలి వెలుతురు అన్నీ బాగా ఉన్నాయి. టెంపుల్ పొలాల మధ్యలో ఉంది కాబట్టి లైక్ ఒక మంచి సాటిస్ఫాక్షన్ ఫీల్ అయితే అనిపించింది. సో అలా మేము టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు పాప ఆడుతూ ఆడుతూ కింద పడిందండి. అండ్ అసలు తను ఏడవని కూడా ఏడవలేదు, మళ్ళీ వెంటనే ఇట్లా లైక్ కొన్ని సెకండ్స్లో వచ్చి బ్యాక్ ఆడుతూ కూర్చుని ఉంది. సో మాకేం అనిపించలేదు. సో సర్లే పడింది కదా, మళ్ళీ చిన్న దెబ్బే తగిలి ఉంటుందిలే, it's okay, ఏం ఏడవలేదు కదా అనుకున్నాము. కానీ ఇంటికి వచ్చి చూసాక మాత్రం దాని చెయ్యి స్వెల్ అయిందండి. అసలు అది చూసి చాలా అప్సెట్ అయ్యాము. ఇంటికి వచ్చేదాకా మాకు అసలు తెలియలేదు దానికి అలా దెబ్బ తగిలిందని. సో టెంపుల్ బయట అయితే ఇలా కొన్ని పిక్స్ తీసుకొని రిటర్న్ అయిపోయాము. అండ్ వెళ్ళే దారిలో మాకు బ్యూటిఫుల్ ప్లేస్ కనిపించిందండి. అసలు ఎంత బాగుందంటే లొకేషను, చుట్టూ రాళ్ళు, ఆ రాళ్ళ మధ్యలో ఒక చిన్న పాండ్, అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఎండ ఎక్కువగా ఉంది కానీ ఇంకా లేదంటే కాసేపు టైం స్పెండ్ చేయాలనిపించింది. అండ్ కిడ్స్ని అయితే రానివ్వలేదు, అంటే అంత సేఫ్ కాదేమో అనిపించింది. సో నేను మా వారు అలా రిలాక్స్ అయ్యి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. సో మనకి ఇంకా పోజులు కంపల్సరీ కాబట్టి ఒక 2-3 పోజులు అయితే పెట్టి దిగాను. అండ్ అక్కడ నాకు చాలా వాటర్ క్యాబేజీ మొక్కలు కనిపించాయండి. సో అవి నేను కొన్ని కవర్లో కలెక్ట్ చేసుకున్నాను. ఇంతకుముందు కూడా నేను తెచ్చి వేశాను అలా 2-3, టబ్బు మొత్తం స్ప్రెడ్ అయ్యాయి. సో మళ్ళీ ఇలా కనిపించేసరికి ఇంకా <laughs> మళ్ళీ కొన్ని కలెక్ట్ చేసుకున్నాను. సో అలా మెల్లగా చూసి చూసి జాగ్రత్తగా <laughs> తెచ్చుకొని కవర్లో పెట్టుకుంటున్నానండి. అండ్ కిడ్స్ ఏమో అరుస్తూ ఉన్నారు అమ్మారా అమ్మారా అని. సో ఇంకా అలా వ్యూని ఎంజాయ్ చేస్తూ అలా ముందుకు వచ్చేసరికి ఈ పాత టెంపుల్ ఒకటి కనిపించింది పొలాల మధ్యలో. అసలు చాలా బాగుంది చూడ్డానికి. అండ్ లక్ష్కి కూడా చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివంటే. సో వాడు ఇంకా వచ్చాడు, అమ్మా నేను చూస్తా అని. ఇంకా మనకి ఇంత మంచి లొకేషన్లో ఒక రీల్ అయితే తీసుకోవాలి కదా.
అలా తీసుకొని ఇంటికి వచ్చాక దాని చెయ్యి చూసి ఇంకా చాలా బాధేసింది. అసలు birthday పార్టీ వద్దులే అనిపించింది, కానీ బాబు మళ్ళీ డిసప్పాయింట్ అవుతాడు కదా అని ఇంకా అప్పటికప్పుడు స్టార్ట్ చేసాం ప్రిపరేషన్. అండ్ ఇంటి చుట్టుపక్కల పిల్లల్ని మాత్రమే పిలిచామండి. అండ్ పాప కూడా లైక్ అస్సలు పెయిన్ఫుల్గా ఫీల్ అవ్వలేదు. పిల్లల్ని చూసి లైక్ తను కూడా ఆటలలో పడిపోయింది. సో ఇంకా దాన్ని చూసి మేము చీరప్ అయిపోయామన్నమాట. అసలే హాలిడేస్లో birthday వస్తుందని వాడు ఫీల్ అవుతాడు, స్కూల్లో సెలబ్రేషన్స్ మిస్ అవుతున్నాడని. ఇంక ఇంట్లో కూడా చేయకపోతే వాడు ఇంకా ఎక్కువ ఫీల్ అయిపోతాడు. సో ఇంకా వాడి కోసం నేనైతే ఇలా సింపుల్గా శారీ కట్టుకున్నానండి. ఇది సీతారామం శారీ. అండ్ కేక్ చూసారా ఎంత బాగుందో. వాడైతే కార్ థీమ్ అడిగాడు, మక్కు మక్వీన్. సో కేక్ కూడా అలాగే చేపించాము. ఇక్కడే మన హన్మకొండలోనే వాహిద్ కేక్స్ అని ఉంటాడండి, చాలా బాగా చేస్తాడు. లైక్ నేను చెప్పిన డిజైన్ చెప్పినట్టు చేశాడు. టేస్ట్ కూడా చాలా బాగుంది, కిడ్స్ అందరికీ చాలా నచ్చింది. సో ఇంకా అలా పిల్లల మధ్యలో birthday అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఇంకో 4 డేస్లో మా పాప birthday వస్తుంది, మళ్ళీ May 5th తనదనమాట. సో ఇంకా రెండు దగ్గర దగ్గరే అయ్యేసరికి మాకు పెద్దగా రిలాక్స్ అయ్యే టైం అయితే ఉండదు. సో ఇంకా అంతే అండి, మా సెలబ్రేషన్స్ చిన్నగా సింపుల్గా దగ్గర కిడ్స్ మధ్యలో చేసుకున్నాము. అండ్ వాడు కూడా ఫుల్ హ్యాపీ అయ్యాడు, వాడికి ఇష్టమైన కార్ థీమ్ కాబట్టి. ఎంతైనా అబ్బాయిలు అంటేనే కార్ల పిచ్చి ఉంటుందండి. Thank you for watching. Please subscribe అమ్మగా నా ముచ్చట్లు.